కుంభరాశి వారికి జనవరి పదహైదవ తేదీ ఈ రాశి వారికి చాలా కీలకమైన రోజండి. ఎందుకంటే ఈరోజు మీ జీవితంలో ఒక విషయం అనేది తప్పకుండా బయటపడిపోతుంది. మీ మీపై లోపల ఒక ఒక స్త్రీ పగపట్టి ఉంది, ముఖం మీద నవ్వుతుంది, కానీ వెనక నుంచి అడ్డంకులు సృష్టిస్తుంది. ఆమె ఉద్దేశం ఏమిటి? ఆమె వల్ల మీకు నష్టం జరుగుతుందా లేదా ఆ భగవంతుడు మిమ్మల్ని కాపాడబోతున్నారా? ఇది తెలుసుకోకపోతే మీరు ఒక ముఖ్యమైన సంకేతాన్ని తప్పకుండా మిస్ అవుతారు. అదే సమయంలో ఆగిపోయినటువంటి పని ముందుకు కదలడం, డబ్బు విషయంలో ఊహించని మార్పు, ఉద్యోగం వ్యాపారంలో ఒక కీలక నిర్ణయం, కుటుంబంలో ఒక కీలక మాట, ఇవన్నీ ఈరోజు మొదలయ్యే సూచనలు ఉన్నాయి. కాబట్టి కుంభరాశి వారు ఈ వీడియోని మధ్యలో అసలు ఆపకండి, చివరి వరకు చూడండి. ఎందుకంటే చివరిలో ఎవరు జాగ్రత్త పడాలి, ఎవరి మాటలు నమ్మకూడదు, ఏ దిశ మీకు శుభం, ఈరోజు తప్పకుండా చేయాల్సినటువంటి పరిహారం అన్నీ స్పష్టంగా చెప్పబోతున్నాను. ఈ మాటలు యాదృచ్ఛికం కాదు, తప్పకుండా ఆ భగవంతుడు మీకోసమే ఇచ్చినటువంటి ఈ మాటలను తప్పకుండా వినండి, పూర్తిగా వినండి. పూర్తిగా వింటేనే ఏం చెప్తున్నాము అనేది మీకు తప్పకుండా అర్థమవుతుంది. అలాగే కుంభరాశి వారు ఎవరైనా సరే అండి, మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తుంటే దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ ఇవ్వండి. ఇలాంటి దినఫలితాల కోసం, డైలీ వచ్చే దినఫలితాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఇంకొంతమందికి షేర్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం అసలు మర్చిపోదండి. ఈ రోజున మీ మీపై ఒక స్త్రీ విపరీతమైనటువంటి పగను పెంచుకుందండి. ఎందుకు, ఎవరు ఆ స్త్రీ? ఆమె విపరీతమైన పగని పెంచుకోవడానికి కలిగినటువంటి కారణం ఏమిటి? ఆమె వల్ల మీరు ఏ విధంగా నష్టపోతున్నారు? మీరు ముందుగానే తెలుసుకొని ఏ విధంగా జాగ్రత్త పడాలనేటువంటి అంశాల గురించి అయితే ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. ఈ యొక్క కుంభరాశి వారు ఎప్పుడు కూడా లోపల చాలా గంభీరంగా కనిపించినా పైకి మాత్రం చాలా సున్నితమైనటువంటి మనస్తత్వాన్ని కలిగి ఉంటారండి. అంటే లోపల ఇతరులకు చూడ్డానికి చాలా గంభీరంగా కనిపిస్తూ ఉంటారు, కోపిష్లా కనిపిస్తూ ఉంటారు, కానీ చాలా సున్నితమైనటువంటి మంచి మనసును కలిగి ఉంటారు. అది ఎవరికి కూడా అర్థం కాదు, అర్థం చేసుకోలేరు కూడాను. అంత సున్నితమైనటువంటి మనస్కులండి ఈ యొక్క కుంభరాశి వారు. అయినా కానీ వీరికే ఎదురు దెబ్బలు, ఎదురు మాటలు, ఇతరులు ఎప్పుడు కూడా భయపెట్టే మాటలు వీళ్ళకి చెప్తూ ఉంటారన్నమాట. ఆ స్త్రీ చేసేటువంటి ప్రతి ప్రయత్నం కూడా ఈ రోజున మీరు తప్పకుండా తెలుసుకోవాలండి. అయితే అవి తెలుసుకొని నిజంగా మీరు ఆశ్చర్యానికి గురికాక తప్పదు మరి. అయితే ఇంతకీ ఈ రోజున మీరు ఆ స్త్రీ ఏ విధంగా మీ మీద పగ తీర్చుకోబోతుంది, అసలు ఆవిడ మీపై అంతగా ఎందుకు పగబట్టింది, ఈ పరిస్థితిలో ఈ రోజున మీరు ఆవిడకు ఎదురు కాబోతున్నారు, నిజ నిజాలు అనేవి తప్పకుండా ఈ రోజున మీరు తెలుసుకోండి. మీ యొక్క స్థితిగతుల గురించి మీరు బయటపడాలంటే మీరు చేయవలసినటువంటి దేవతారాధన పరిహారాలు తెలుసుకోవాలి, తప్పకుండా తెలుసుకొని పాటించండి కూడాను. ఈ రోజున మీ యొక్క పరిస్థితులన్నీ కూడా సానుకూలంగా కనిపిస్తూ ఉన్నాయండి. కొంచెం ప్రతికూలతలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. ఇంకా చెప్పాలంటే కొన్ని శుభవార్తలు కూడా వినేటువంటి యోగం అయితే కనిపిస్తుంది. అలాగే ఈ రోజున గమనించినట్లయితే కనుక కొన్ని రోజుల కంటే ఇక నుండి వచ్చేటువంటి రోజులు మీకు కొంచెం అంటే అనుకూలంగా కూడా మారబోతున్నాయన్నమాట. గ్రహాల యొక్క అనుకూలత అది పెరగబోతుంది. ఆదాయంలో కూడా ఈ రాశి జాతకులకు ముందుగా వెళ్ళబోతున్నారని చెప్పుకోవాలి. ఎందుకంటే మీ యొక్క దిశ దశ మారే మార్చే విధంగా మీ జీవితంలో నూతన వ్యక్తుల యొక్క ప్రవేశం జరగబోతుంది. మీరు చేసేటువంటి ప్రతి ప్రయత్నం కూడా ఫలించబోతుంది. ఆటోమేటిక్గా ఇన్కమ్ అనేది మీకు ఎక్కువగా ఇంక్రీజ్ అయ్యి అవ్వబోతుంది అనమాట. ఇప్పటి వరకు అప్పుల ఊబిలో కూరుకుపోయినటువంటి ఈ రాశివారు అన్ని అప్పులు తీర్చబోతున్నారు. దీంతో మీకు తలపై భారం దిగినట్లుగా అనిపిస్తూ ఉంటుంది. ఇదంతా చూసేవారు కూడా మిమ్మల్ని చూసి షాక్కి గురవుతారనమాట. మీరు పడుతున్నటువంటి కష్టాన్ని చూసి భగవంతుడు గుర్తించుకోలేకపోతున్నటువంటి సమయంగా మీరు గుర్తించాలి. కాబట్టి ప్రతి పనిని కూడా మీకు బెస్ట్ ఇవ్వడానికి మీరుగా ట్రై చేసుకోండి. ఎందుకంటే ఈ రాశి జాతకులు విజయం అనేది మీ వెంట పరుగులు పెట్టాలంటే మీరు ఇంకాస్త ఎక్కువగా శ్రమించాల్సి ఉంటుంది. ఆర్థిక ఇబ్బందులు చాలా ఎదుర్కొన్నారు కాబట్టి ఇబ్బందులన్నీ కూడా సాల్వ్ కాబోతున్నాయి పూర్తిగా. అయితే వృత్తి ఉద్యోగ వ్యాపారంలో ఆశించినటువంటి ఆదాయం అనేది మీకు రాబోతుందండి. వృత్తిలో చక్కటి గుర్తింపు కూడా వస్తుంది. ఉద్యోగానికి సంబంధించిన ఈ రోజున శాలరీ కూడా ఇంక్రీజ్ అనేది అయ్యేటువంటి ఛాన్సెస్ అయితే కనిపిస్తూ ఉన్నాయి. ప్రమోషన్స్ వచ్చే స్థాయికి మీరు చేరుకోబోతున్నారు. అలాగే నిరుద్యోగులకు మంచి ఉద్యోగ అవకాశాలు కూడా రావచ్చు. కానీ వాటిని మీరు తృప్తిపరచలేక ఆ యొక్క అవకాశాన్ని కూడా ఉపయోగించుకోలేకపోవచ్చు. కాబట్టి అంది వచ్చినటువంటి అవకాశాన్ని వచ్చినట్లుగా మంచిగా మీకు నచ్చిన విధంగా మార్చుకోవడం అనేది మీ చేతిలోనే ఉంటుంది. కాబట్టి ఈ విషయం తప్పకుండా మీరు తెలుసుకోవాలి. అయితే ఈ విషయం గురించి మీకు నూతన వ్యక్తులు కొంతమంది సలహాలు కూడా ఇస్తారండి. ఆ యొక్క సలహా అనేది మీకు బాగా నచ్చుతుంది. అయితే అవకాశాన్ని ఏ విధంగా అయినా కానీ మీరు ఉపయోగించుకోవాలి, జారి విడుచుకోకండి. అయితే ఈ రోజున కాస్తంత గందరగోళమైనటువంటి ఆందోళనకర పరిస్థితి కూడా మీకు కనిపిస్తుంది. మీ యొక్క విచక్షణతో ధైర్యంగా ఉండేందుకు తప్పకుండా మీరైతే ప్రయత్నించండి. కుటుంబానికి సంబంధించినటువంటి కొన్ని సమస్యలు కూర్చొని ఉంటాయి. అవి కూడా మాట్లాడుకొని తప్పకుండా ఆ యొక్క సమస్యల నుండి బయటపడడానికి ప్రయత్నించండి. తల్లిదండ్రుల యొక్క సహాయ సహకారాలు మీకు తప్పకుండా అందుతాయి. చిన్న చిన్న పొరపాట్లు ఎవరైనా కానీ చేస్తూ ఉంటారు. కానీ కొంత మీకు ఏంటంటే ఈ రోజున మీరు చేసేటువంటి కొన్ని పొరపాట్లు అనేవి ముందుకు ముందు ముందు రోజుల్లో మీ ఫ్యూచర్లో కొంచెం మీకు నిరుత్సాహాన్ని మిగిల్చే విధంగా ఉండబోతుందన్నమాట. మీరు అనుకోకుండా దేని గురించి ఆలోచించకండి. సడన్గా తీసుకునేటువంటి నిర్ణయాలు మీకు కొంత తలభారంగా అనిపించవచ్చు. కాబట్టి ఏదైనా కానీ జాగ్రత్తగా ఆలోచించి నిర్ణయాన్ని తప్పకుండా తీసుకోండి. మీరు కోల్పోయేటువంటి అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి కాబట్టి వచ్చినటువంటి అవకాశాన్ని జాగ్రత్తగా చేసుకోండి. అది చిన్నదైనా పెద్దదైనా, పెద్ద అవకాశమైనా కానీ చిన్న అవకాశం కానీ ఏదైనా కానీ ఉపయోగించుకోవడానికి ప్రయత్నం అయితే చేయండి. ఆ పోనీలే చిన్న అవకాశమే కదా అని చెప్పి దాన్ని పక్కన పెట్టేసి ముందు ముందు రోజుల్లో ఆ చిన్న అవకాశం కూడా మీకు దొరకకపోవచ్చు. కాబట్టి మీరు చేసేటువంటి పనిలో కావచ్చు, వృత్తిలో కావచ్చు, ఉద్యోగంలో కావచ్చు, మీరు అంది వచ్చినటువంటి అవకాశాన్ని మీరు చాలా జాగ్రత్తగా చాకచక్యంగా పట్టుకోవాలండి. ఇక ఈ రోజున మీకు ఏదైనా సరే స్పష్టంగా కొన్ని విషయాల్లో అంటే మీరు ఈ రోజున ఏకంగా కొన్ని విషయాల్లో ఆలోచన లేకుండా తీసుకునేటువంటి నిర్ణయాలు కానీ మీకు ముందు ముందు రోజుల్లో తలభారంగా అనిపించవచ్చు అని చెప్పాం కదండి. అవి ప్రాపర్టీ విషయంలో కావచ్చు, లేదంటే కొన్ని ఏదైనా ప్లేస్ను అంటే ఒక ఇంటిని ఇటువంటివన్నీ ఆలోచన లేకుండా వెంటనే కొనుగోలు చేయడం కానీ, భూమి కొనుగోలు చేయడం కానీ ఇటువంటివన్నీ చేయడం వల్ల ఏంటంటే ముందు ముందు రోజుల్లో మీరు పెట్టినటువంటి దానికంటే కొంత మీకు తక్కువగా, అంటే అది దేనికి కూడా పనికి రాకుండా కొంచెం మీకు తక్కువగా పని మీరు పెట్టిన దానికంటే కూడాను చాలా తక్కువగా పడిపోయేటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. కాబట్టి ఒకటికి రెండు సార్లు జాగ్రత్తగా మీరు చూ ఆలోచించుకున్నప్పుడు ఆ తర్వాత ఏదైనా ఇన్వెస్ట్ చేయండి. ఈ రోజున మీరు కరెక్ట్ డెసిషన్ తీసుకోవడానికి కొంతమంది నిపుణుల యొక్క సలహాను పాటించండి. పెట్టుకున్నటువంటి నమ్మకాన్ని వమ్ము చేసుకోకుండా మీరైతే ఈ రోజున ప్రవర్తించాలి. చెడు అలవాట్లకు దూరంగా ఉండండి. అదే మీకు ఎప్పుడైనా సరే ముప్పు తెచ్చేటువంటి అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి చెడు అలవాట్లకు దూరంగా ఉండండి. మీ యొక్క స్త్రీ ఆ యొక్క స్త్రీ సపోర్ట్ చేస్తుందండి మీకు, కానీ కొన్ని విషయాలు జాగ్రత్త కూడా ఉండాలన్నమాట. గతంలో మీరు ఆ స్త్రీని ఏదైనా కానీ ఇబ్బంది పెట్టి ఉంటే ఆ సమయంలో వారి వలన ప్రమాదం జరగబోతుంది. అంటే మీరు ఏదైనా కానీ లేనిపోని విషయాల్లో మిమ్మల్ని ఇరికించడం కానీ, మీరు చేయవలసినటువంటి తప్పును చేశారని చెప్పి సమాజానికి తెలియజేయడం కానీ ఇటువంటివన్నీ చేస్తుందన్నమాట. ఇటువంటివన్నీ తప్పకుండా ఆ స్త్రీ మీపై పగబడుతుంది. మీరు ఎప్పుడైనా సరే తగు జాగ్రత్తలు పాటించండి. ఈ విషయంలో మాత్రం తప్పకుండా మీరు అప్రమత్తంగా అయితే ఉండాలి. మిగతా అంశాలు కనుక చూసుకున్నట్లయితే ఆదాయ మార్గాలు చాలా ఎక్కువగా ఈరోజు కనిపిస్తూ ఉన్నాయి. వృత్తి వ్యాపారాలు కూడా ఈ జాతకులకు ఈ రోజున బాగా కలిసి వస్తాయి. వ్యాపారస్తులకు సంబంధించి ప్రయాణాలు కూడా చేస్తారండి. మంచి లాభాలను కూడా ఇస్తాయన్నమాట. అలాగే ఈ రోజున మీకు ఒక దివ్యమైనటువంటి రోజుగా కూడా చెప్పుకోవచ్చు అనమాట. మీకు చాలా శుభవార్తలు తప్పకుండా వినబోతున్నారండి. వ్యాపారాన్ని నలుమూలలా విస్తరించేటువంటి ప్రయత్నాలు ముమ్మరంగా చేస్తారు. కానీ చేసేటువంటి పనుల గురించి, వేసేటువంటి ఆలోచనల గురించి ఎవరికి ఏ విధమైనటువంటి ఇన్ఫర్మేషన్ అనేది మీకు అసలు ఇవ్వకండి. కొంచెం రహస్యంగా, గోప్యంగా ఉంచడానికి మీరు తప్పకుండా ప్రయత్నం అయితే చేయండి. నిత్యం కూడా మీరైతే శివారాధన చేసుకుంటూ ఉండండి. అన్నీ కూడా శుభకరమైనటువంటి ఫలితాలు అయితే మీరు తప్పకుండా అతి త్వరలోనే మీరు పొందబోతున్నారని చెప్పుకోవాలి. ఇక అయితే ఒక స్త్రీ ద్వారా మీకు చాలా అంటే చాలా లాస్ అని చెప్పుకున్నాం కదండి. ఆ స్త్రీ మూర్తి మీద పగబట్టి మిమ్మల్ని ఏం చేయబోతుంది అనేటువంటి విషయాల గురించి కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. అయితే ఆ స్త్రీ ద్వారా కొంచెం మీకైతే జాగ్రత్తగా తీసుకోవాలి. ఈ రోజున ఎస్ అలాగే ఆర్ ఈ రెండు లెటర్స్తో ఉన్నటువంటి పేరుతో ఎవరైతే స్త్రీ మీకు కొత్తగా పరిచయం అయ్యేటువంటి స్త్రీ కావచ్చు, లేదంటే ఇది వరకు మీకు పరిచయమైనటువంటి స్త్రీ కావచ్చు, ఆవిడ మాటల పట్ల కొంచెం ఆవిడ మిమ్మల్ని ఏదైనా రెచ్చ రెచ్చగొడుతున్నటువంటి ప్రయత్నం అయితే చేసినా కూడా, లేదంటే మీ మీద పగపట్టినా ఎప్పటికప్పుడు దెబ్బతీసే విధంగా ప్రయత్నాలు చేద్దామని చెప్పుకొని అనుకున్నటువంటి ఆ స్త్రీ మిమ్మల్ని తప్పకుండా ఈ రోజున ఏదో ఒక విధంగా దెబ్బతీయబోతుంది. కాబట్టి ఆవిడ పట్ల కొంచెం అప్రమత్తంగా ఉండండి. ఆవిడకు సరైనటువంటి సమయంగా భావించి మిమ్మల్ని ఈ రోజున ఏదో ఒక విధంగా మట్టు పెట్టాలని చెప్పి చూస్తూ ఉందన్నమాట. కాబట్టి ఆ స్త్రీ అనేవారు మీ దగ్గరకు వచ్చినా కానీ, లేదంటే మీరు మీతో ఏదైనా సహాయం కోరి వచ్చినా, లేదంటే కొంచెం ఆవిడ పట్ల దూరంగా అయితే తప్పకుండా ఉండండి.
అలాగే దురుసుగా మాట్లాడకండి. ఈ రోజున దురుసుగా మాట్లాడితే మరలా మీకు ఏదైనా కానీ ఆవిడ వలన కొంచెం భారీ నష్టం అనేది మిగులుతుంది కాబట్టి అలాగే ఈ రోజున మీరు తప్పకుండా అయితే కొన్ని జాగ్రత్తలు అయితే తీసుకోవాల్సి ఉంటుంది. మరీ అతిగా జాగ్రత్తలు అంటే మీరు ఏదో ఏదో నష్టపోతారని కాదు, కొంచెం జాగ్రత్తగా ఉంటే చాలా మంచిది మీకు. ఇంకా మీకు ఈ రోజున కలిసి వచ్చే రంగు వచ్చేసి ఆకుపచ్చ కలర్ అండ్ గులాబీ కలర్ అండి. కలిసి వచ్చే సంఖ్య ఐదు అన్నమాట. తూర్పు దిక్కు ప్రయాణం ఈరోజు మీకు శ్రేయస్కరం, శుభాన్ని ఇస్తుంది. మరి తెలుసుకున్నారు కదండి ఈ రాశి వారికి రేపటి రోజున జరిగేటువంటి పూర్తి అంశాల గురించి మీరు తెలుసుకున్నారు కదా. ఈ వీడియో మీ అందరికీ మనస్ఫూర్తిగా నచ్చినట్లయితే తప్పకుండా మన కుంభరాశి వారు ఎవరైనా సరే అండి మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తుంటే దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ అయితే ఇవ్వండి. ఈ వీడియో నచ్చినట్లయితే ఇంకొంతమంది కుంభరాశి జాతకులకు తప్పకుండా షేర్ చేయండి. ఆరోగ్యం పట్ల కూడా మీకు రేపు అన్ని విధాలుగా అనుకూలంగా ఉందండి. ఆరోగ్యం కూడా చాలా చక్కగా ఉంటుంది. ప్రయాణ విషయంలో కూడా అనుకూలంగా ఉంటుంది. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. సర్వే జనా సుఖినో భవంతు. Thank you for watching.